అన్నవరం రైల్వేస్టేషన్ లో కుక్కలు పరిగెట్టినట్టు పరిగెట్టినాము. అసలు ఎందుకు పరిగెత్తాము ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. దర్శనం అయింది, ప్రసాదాలు తీసుకున్నాము. సరే ఇంకా ప్లెజెంట్గా ఇంటికి వెళ్దాం అనుకున్న టైంలో రైల్వేస్టేషన్లో ఇలాంటి స్టంట్లు ఎందుకు చేయాల్సి వచ్చిందో ఈ వీడియోతో మీకే అర్థమవుతుంది. సో చూసేసేయండి. Hi friends, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్లో నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నానంటే అన్నవరం సత్యదేవుని దర్శనం ఎలా జరిగింది అండ్ ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ ఏంటి అండ్ ఇక్కడ ప్రసాదాలు, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇవాళ మన వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో టెంపుల్ నుంచి బయట రాగానే టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు మొబైల్స్ ఇక్కడ డిపాజిట్ చేయాలన్నమాట. చేసిన తర్వాత మనల్ని టెంపుల్లోకి అలో చేస్తారు. సో మెయిన్ గాలిగోపురం అయితే ఇదే అనమాట. ఇంకా లోపలైతే చాలా పెద్ద టెంపుల్ ఉంది. బయట నుంచి చూడడానికే కాదు, లోపల కూడా చాలా పెద్ద టెంపుల్స్ ఉన్నాయన్నమాట. టెంపుల్సే కాదు, సత్రాలు అనమాట. లైక్ కళ్యాణ మండపాలు ఉంటాయి కదా, అలా టెంపుల్ లోపలే ఉన్నాయన్నమాట. అక్కడ వచ్చేసి మనకి సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చేయిస్తారు. లాస్ట్ 8 ఇయర్స్ బ్యాక్ నేను వచ్చినప్పుడు టెంపుల్లోనే సత్యనారాయణ వ్రతం అనేది చేయించారనమాట. కాకపోతే ఇప్పుడు వచ్చేసి సైడ్లో ఉన్నటువంటి సత్రాల్లో ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు అనేది చేపిస్తారు. ఇది స్వామివారి అద్దాల మేడ లాంటిదన్నమాట. సో టెంపుల్కి నాలుగు వైపులా దారులు ఉన్నాయి. అసలు ఎటు వెళ్ళాలి ఏంటి అనేది కన్ఫ్యూజింగ్గా ఉండింది. సో మా ఫ్రెండ్స్ వాళ్ళంతా లోకలే కాబట్టి ఇక్కడ ఆంటీ అండ్ మా ఫ్రెండ్ సో మొత్తం లోకల్ కాబట్టి వాళ్ళకి తెలుసు అనమాట. ఇంకా నేను వాళ్ళని ఫాలో అయిపోతుండేనా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ వచ్చేసి తులాభారాలు ఇంకా సత్రాలు చెప్పాను కదా, పూజలు చేయడానికి వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడానికి రాసున్నారు చూడండి. సత్రం 1, సత్రం 2. మనం తీసుకున్న టికెట్ మీద సత్రాల నంబర్లు అయితే ఇచ్చేస్తారు. ఆ సత్రాల్లోకి మనం టికెట్ తీసుకెళ్ళి ఇంకా మనం వచ్చేసి వ్రతం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వ్రతం చేసుకునే వారికి స్వామివారి కాపర్ కాయిన్, తర్వాత ఫోటో అండ్ ఇంకా వచ్చేసి ఒక తుండు లాంటిది ఇస్తారంట. సో చేద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ జంటగా ఉండాలి అని చెప్పేసి చెప్పారంట. లేదు వాళ్ళ బట్టలు ఏవైనా తీసుకొచ్చి చేయాలి అన్నట్టు చెప్పారు. సో ఇంకా అందుకని చెప్పేసి సరే నెక్స్ట్ టైం మా ఫ్యామిలీతో వచ్చినప్పుడు చేసుకుందాంలే అన్నట్లు ఇంకా క్యూలోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోదాం కదా అని చెప్పేసి అంతా తిరిగి తిరిగి వెళ్ళేసరికి ఈ క్యూలో నడిచిందంతా మేము వేస్ట్ అయింది. అక్కడ క్యూ కంటిన్యూషన్ లేదు, ఓపెన్ ఉందన్నమాట మిడిల్లో. సో ఇంకా ఓపెన్గా వెళ్ళిపోయి మొబైల్ అయితే డిపాజిట్ చేసేసాము. టెంపుల్లోకి మొబైల్ not allowed.
ఇంకా లోపల ఉన్నటువంటి స్వామి అమ్మవార్లని దర్శనం చేసుకొని ఇంకా సత్యదేవుని దర్శనం అయితే చేసుకున్నాము. అండ్ టెంపుల్ నుంచి బయట రాగానే ఈ చెట్టు నాకు చాలా బాగా గుర్తుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ స్టెప్స్, ఈ చెట్టు, ఇది మనకి గోపురం ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మేము ఎంటర్ అయ్యాము అండ్ ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయ్యాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న టెంపుల్స్, ఇక్కడ వచ్చేసి గోవులకి గోశాల ఉందన్నమాట. ఇన్ కేస్ మనం ఫీడ్ చేయాలనుకుంటే కనుక అక్కడ అమౌంట్ పే చేసేసి మనం వెళ్ళి ఫీడ్ చేయొచ్చు అనమాట. 30 రూపీస్ నుంచి 90 రూపీస్ వరకు ఉంటుంది ఫీడింగ్ కాస్ట్. సో ఇంకా ఉలవలు, తర్వాత ఉలవలతో కూడిన బల్లము, ఇది 30 రూపీస్ అంట. అండ్ ఇంకా ఏదో సమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ అయితే ఉన్నాయి ఆవులకి సంబంధించినవి, అవి కూడా పెట్టచ్చు అంట. అయితే ఈ ఆవులు కూడా బాగా మరిగిపోయినట్టున్నాయి, లైక్ గడ్డి పెడితే తినట్లేదు. ఓన్లీ ఈ పెసలు, తర్వాత ఇవి మినుములు, తర్వాత ఏవో సమ్ వాటికి ఏదో చేస్తారు కదా పశుగ్రాసం, సో అవి మాత్రమే తింటున్నాయి అన్నమాట. గడ్డి అయితే అస్సలు తినట్లేదు. గడ్డి పెట్టడానికి ట్రై చేసినా కూడా అసలు మొహం అలా తిప్పుకుంటున్నాయి. వాటికి రోజు గడ్డి తిని తిని కామన్ అయిపోయి ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి ఇంకా డిఫరెంట్గా టేస్టీగా ఎక్స్పెక్ట్ చేస్తాయి మనలాగా. ఈ విధంగా కృష్ణుడి చుట్టూ గోశాల అనేది ఉంటుంది. సో ఈ గోశాల చుట్టూ 3 రౌండ్లు వేసేసుకొని ఇంకా చూడండి అస్సలు గడ్డి తీసుకోవట్లేదు, ఫేస్ అలా తిప్పేసుకుంటున్నాయి. పిల్లలు మాకు ఫుడ్ వద్దు అంటే ఎట్లా మూతి తిప్పుకుంటారో అట్లా తిప్పేసుకుంటున్నాయి అనమాట. సో ఇంకా బలవంతం ఎందుకు చేయడం, ఆల్రెడీ ఫీడ్ చేసాం కదా అని అక్కడ గడ్డి పడేసి ఇంకా బయట వచ్చామన్నమాట. ఆ చెట్టు కింద ఇందాక చూపించాను కదా చెట్టు, ఆ చెట్టు కింద రావి చెట్టు కింద 4 ముఖాల్లో 4 దేవుళ్ళు అయితే ఉన్నారనమాట. సో ఇంకా అక్కడ ప్రదక్షిణాలు చేసుకొని ఆ స్టెప్స్ దిగి కిందికి వెళ్ళిపోతే మనకి నేరుగా షాపింగ్ కాంప్లెక్స్ లాగా కనిపిస్తుంది. అటు నుంచి రైట్ తీసుకుంటే కనుక మనకు ప్రసాదం కౌంటర్స్ అనేవి కనిపిస్తాయి. ఒక ప్రసాదం ప్యాకెట్ 20 రూపీస్. అసలు అన్నవరం ప్రసాదము ఎవరికి మనము ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయడానికి ట్రై చేయాలి. ఎందుకంటే అన్నవరం ప్రసాదం వద్దు అని చెప్పిన వాళ్ళు ఎలా సఫర్ అవుతారు అనే కథలు నేను చాలా విన్నాను అనమాట. అన్నవరం ప్రసాదం యొక్క ప్రాముఖ్యత గురించి కూడా చాలా స్టోరీస్ విన్నాను. సో ఈ వ్రతం జరిగేటప్పుడు 5 రకాల కథలు మనకు చెప్తారు కదా. సో ఆ ప్రసాదం తీసుకోకపోవడం వల్లే వాళ్ళు ఎంత సఫర్ అయ్యారు అనేది ఆ స్టోరీ ద్వారా నేను తెలుసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి నేను ప్రసాదం అయితే ఎక్కువ మోతాదులోనే తీసుకున్నాను. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నాకు ప్రసాదం కావాలి, నాకు ప్రసాదం కావాలని. తీసుకొని బయట వచ్చినాక కాల్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో మాతో పాటు కర్నూలు నుంచి, అనంతపూర్ నుంచి పార్టిసిపేషన్ కోసం వచ్చారు కదా, వాళ్ళు అక్కడ కాస్త కలిసి మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పారనమాట, మాకు ప్రసాదం కావాలి ఒక 10 ప్యాకెట్లు అన్నారు. సో నేను ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కాలేదన్నమాట. నేను తీసుకున్నాను 25 తీసుకున్నాను. ఇంకా ఆ 10 వాళ్ళకి చేర్చడం ఎలా, ఒకవేళ చేర్చలేకపోతే ఇంకా మనం తిరుపతిలోనే ఎవరికైనా షేర్ చేద్దాం అన్నట్టు చూసాం. కానీ ఫుల్ అసలు ఇట్లా టెంపరేచర్ ఎట్లా ఉందంటే అక్కడ చాలా హీట్గా ఉంది అండ్ అసలు డీహైడ్రేట్ అయిపోతున్నాం అనమాట. అందుకని చెప్పేస్తే కాస్త వాటర్ అవి తీసుకున్నాము. ఇంకా ప్రసాదం కౌంటర్ దగ్గరకు వస్తే జనాలు చాలా ఎక్కువ ఉన్నారు. సో ఇంకా ప్రసాదం కౌంటర్లో టోకెన్స్ తీసుకొని ఇంకా క్యూలోకి వెళ్ళి నించున్నాం అనమాట, నేను నా ఫ్రెండ్. ఇంకా వెళ్ళి నించున్న తర్వాత తీసుకున్నాము 10 సపరేట్గా, 15 సపరేట్గా తీసుకొని ఇంకా వాళ్ళు వచ్చేసి వైజాగ్ నుంచి ఇప్పుడే బయలుదేరారనమాట. బయలుదేరి రైల్వే స్టేషన్కి వస్తాము, మీరు రైల్వే స్టేషన్కి వచ్చి మాకు ప్రసాదం అయితే ఇవ్వండి అని చెప్పేసి చెప్పారు. నాకైతే అస్సలు నమ్మకాలు లేవు, ఎందుకంటే నేను నా ఫ్రెండ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. అసలు అందరికీ పాసిబుల్ అయ్యి మనం స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఇవ్వగలిగే అంత టైం ఉంటుందా, అసలు వెళ్ళగలమా అన్నట్టు, లేకపోతే కొరియర్ చేద్దాము, అదర్వైజ్ ఇంకా ఏం చేద్దాం అన్నట్టు ఇంకా ఆలోచించి ఏదో ఒకటి చేద్దాంలే అని సైలెంట్గా ఉండిపోయాను. కానీ వాళ్ళు దగ్గరకు వచ్చేసాక మేము వచ్చేసాము, ఇంకొక 10 కిలోమీటర్స్ ఉన్నాయి అంటే అసలు ట్రైన్ ఎంత ఫాస్ట్గా వస్తుందో మనము ఇమాజిన్ చేసుకోగలము. కాకపోతే ఆ ట్రైన్తో ఈక్వల్గా మేము పోటీ పడి 4 కిలోమీటర్స్ అనమాట ఇక్కడి నుంచి రైల్వే స్టేషన్కి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆ ప్రసాదం అనేది వాళ్ళకి చేర్చడం అనేది హైలైట్ టాపిక్ అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత తొందరగా అక్కడికి వెళ్ళగలము అని. ఆ దేవుడు వాళ్ళకి ప్రసాదం రాసి పెట్టున్నాడు కాబట్టి అంత మమ్మల్ని అంత ఫాస్ట్గా వెళ్ళేలాగా చేశారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి టెంపుల్ చుట్టూ చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ మాకు ఒక పెద్ద ఓల్డ్ వారే అయ్యింది ఈ టెంపుల్లో. నేను జస్ట్ స్టెబిలైజర్ తీసుకెళ్ళాను. తీసుకెళ్తే వీడియో షూట్ చేస్తున్నానేమో అని చెప్పి వాళ్ళు తీయకూడదు అన్నారు. ఓకే తీయట్లేదు అని చెప్పేసి అన్నాము. సో అక్కడ ఒక చిన్న కాన్వర్సేషన్ అయితే స్టార్ట్ అయ్యిందనమాట. సో అలా గుర్తుండిపోయింది ఆ టెంపుల్లో. ఇంకా అలా బయట వచ్చేసరికి ఇంకా అన్నదానం ఖచ్చితంగా ఇక్కడ వచ్చిన వాళ్ళు అన్నప్రసాదం తీసుకోవాలన్నట్టు. మన తిరుమలలో కదా ఎంతమంది వచ్చినా అన్నప్రసాదం తీసుకుంటారు చూసినారా, సేమ్ అదే విధంగా ఇక్కడ అన్నదాన సత్రాలు ఉన్నాయన్నమాట. ఇక్కడికి వెళ్ళి అన్నదాన సత్రంలో అన్నం అయితే తిన్నామన్నమాట. సో మేము వెళ్ళింది చాలా లేట్ అయిపోయింది. మేము ఇంటి దగ్గర బయలుదేరింది 11కి బయలుదేరాము. అండ్ ఇక్కడికి వచ్చి దర్శనాలు అన్నీ చేసుకొని మేము బయట వచ్చే లోపల 2, 2:30 పైన అయిందనమాట. మేము టెంపుల్ రీచ్ అయ్యేసరికి 12:30 పైనే అయింది. ఇంక ఇక్కడికి వచ్చి వెయిట్ చేసామన్నమాట కాసేపు. అండ్ వెయిట్ చేసిన తర్వాత 2:30కి ఫుడ్ కోసం అయితే వచ్చాము. లాస్ట్ మేమే అనుకుంటా. సో ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుండింది. అండ్ ఆలు కర్రీ అయితే పెట్టారనమాట. ఆలు కర్రీతోనే నేను రైస్ మొత్తం తినేసాను. ఇంకా అడిషనల్గా పెరుగు, రసము, సాంబార్, సారీ రసము, సాంబారు, పెరుగు ఇవేమీ వేసుకోకుండా ఈ దీంతోనే కంప్లీట్ చేసేసాను అనమాట. చాలా టేస్టీగా ఉండింది. అండ్ ఇక్కడి నుంచి నాకు మైండ్లో అదే టెన్షన్ రన్ అవుతుంది, అరే వీళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, వీళ్ళకి ఎట్లా ప్రసాదాలు అందచేయాలని చెప్పేసి. ఫైనలీ ఇలా రైల్వే స్టేషన్లో పరిగెత్తి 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 అసలు లిఫ్ట్ ఓపెన్ అవ్వకపోతే చేత్తో ఓపెన్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. చాలా టెన్షన్ ఫీల్ అయ్యా. ఇంత పరిగెత్తుకుంటూ వచ్చాము, ఆఖరికి ట్రైన్ అయితే కదిలిపోయింది. సో ఎలా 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 అని చెప్పేసి అంటుంటే ఇంకా డ్రైవర్ వచ్చారు కదా మాతో పాటు. పాప మా డ్రైవరు పరిగెట్టుకుంటూ వెళ్ళి మేడం నాకు ఇవ్వండి నేను ఇస్తానని చెప్పి ఇంకా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఇంకా ట్రైన్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయారనమాట. నేను వచ్చేలోపు ట్రైన్ కూడా మూవ్ అయిపోయింది. సో ఇంకా మా వాళ్ళు బాయ్ చెప్తున్నారు నాకు. ఫైనల్లీ వాళ్ళకైతే ప్రసాదాలు రీచ్ అయిపోయాయి. సో ఇదే అన్నమాట మా రైల్వే స్టేషన్లో మా పరుగులు. ఇదిగో ఈ భోగిలోనే మా వాళ్ళు ఉన్నారు, బాయ్ చెప్తున్నారు చూడండి. ఎట్టకేలకు మనశ్శాంతి అనేది లభించింది అనమాట. ఎందుకంటే ప్రసాదం అయితే రీచ్ అయిపోయింది కదా వాళ్ళకి. So see you soon, bye bye.